హలో, నేను మిస్సేశ్వరు. ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థలో వాలంటీర్ల పాత్ర కీలకంగా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు. అయితే ఎన్నికలకు ముందు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉండేటువంటి వాలంటీర్లకి ఖచ్చితంగా మళ్ళీ పనిచేసే అవకాశం ఇస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్పింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించినటువంటి దాని మీద ఒక కీలక నిర్ణయం తీసుకోలేకపోయింది. ఎందుకు తీసుకోలేకపోయింది అనేది మంత్రి బాల వీరాంజనేయులు చెప్పడం జరిగింది. అదే మంత్రి ఇప్పుడు తాజాగా గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు రాబోయేటువంటి రోజుల్లో ఎలా అనే దాని మీద ఆందోళన చెందుతున్నటువంటి క్రమంలో ఒక క్లారిటీ ఇచ్చారు. ఏంటి ఆ క్లారిటీ అంటే, యాక్చువల్గా ప్రొబేషనరీ పీరియడ్ అయిపోయింది వీళ్ళకి చాలామందికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జామ్ పెట్టి వీళ్ళని అపాయింట్ చేస్తున్నారు గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగులుగా. వాళ్ళకి ప్రొబేషనరీ పీరియడ్ కూడా అయిపోయింది. ఈ ప్రొబేషనరీ పీరియడ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి రెగ్యులర్ ఉద్యోగులతో పాటు స్కేలు, మిగతా బెనిఫిట్స్ అన్నీ కూడా ఇవ్వాలి సర్వీస్ రూల్స్ ప్రకారం. కానీ వాళ్ళకి ఇప్పటి వరకు ఆ సర్వీస్ రూల్స్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయట్లేదు అనేది వాళ్ళలో ఉన్నటువంటి ఆందోళన. వాటిని రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులర్ ఉద్యోగులకి ఏ విధంగా అయితే అన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ మొత్తం వాళ్ళకి రావాలి అనేది ఒక డిమాండ్. ఆ డిమాండ్ని నెరవేరుస్తామని చెప్పి తాజాగా బాల వీరాంజనేయులు గారు చెప్పారు. ఇక మరో అంశం ఏంటంటే, ప్రొబేషనరీ పీరియడ్కి సంబంధించి ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్ పెట్టిన తర్వాత కొంతమందే క్వాలిఫై అయ్యారు, వాళ్ళని రెగ్యులర్ చేస్తామని చెప్పారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రొఫెషనల్ పీరియడ్లో పెట్టినటువంటి ఎగ్జామ్కి అటెండ్ అయ్యి ఫెయిల్ అయినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు ఆ ఎగ్జామ్కి అటెండ్ కానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అనే దాని మీద ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చర్చించిన తర్వాత మరొకసారి అవకాశం ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ప్రొబేషనరీ పీరియడ్లో నిర్వహించే పరీక్షలో ఫెయిల్ అయినటువంటి వాళ్ళకు బంపర్ ఆఫర్ అని చెప్పి అనుకోవచ్చు. మరోసారి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎగ్జామ్ నిర్వహించి వాళ్ళని రెగ్యులరైజ్ చేయడానికి సిద్ధమవుతుంది అనేది మంత్రి బాల వీరాంజనేయులు గారు ప్రకటించినటువంటి ఒక కీలకమైనటువంటి ప్రకటన. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వ్యవస్థని కొనసాగిస్తున్నారని చెప్పి అనటానికి కూడా ఇదొక ఉదాహరణ. గతంలో అలాగే కాదు, చంద్రబాబు గారు ఏదైతే ప్రవేశపెట్టారో దాన్ని మొత్తం రిమూవ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఉద్యోగుల్ని కొనసాగిస్తూనే ప్రొఫెషనల్ పీరియడ్ అయిపోయి రెగ్యులర్గా ఉండేటువంటి వాళ్ళని మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఇస్తున్నారు రెగ్యులర్ చేయడానికి. ఇది ఒక రకంగా చెప్పాలంటే బంపర్ ఆఫర్ అనుకోవాలి.
సో వీళ్ళ విషయంలో ఒక క్లారిటీ వచ్చింది. అలాగే ఇప్పుడున్నటువంటి ఉద్యోగులకి పర్టికులర్గా ఒక శాఖ అనేది లేదు. అన్ని శాఖలకు సంబంధించిన పనులు చేయాలి, కానీ ఏ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు తెలియనటువంటి సిచ్యువేషన్ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగులు. దానికి క్లారిటీ ఇవ్వడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని వేశారు. ఆ కమిటీ అధ్యయనం చేస్తుంది. ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లోకి వాళ్ళు ఇమడగలరు అనే దాని మీద అధ్యయనం చేసి ఆ తర్వాత వాళ్ళని డిఫరెంట్ డిఫరెంట్ ప్రభుత్వ విభాగాల్లోకి పంపించేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్రొడ్యూస్ చేశారు. అయితే అవి ఏ శాఖ కింద పనిచేస్తాయి అనేది కూడా క్లారిటీ లేదు. పంచాయతీరాజ్ వ్యవస్థకు సమాంతరంగా ఇవి పనిచేస్తూ వచ్చాయి. ప్రజల చేత డైరెక్ట్గా ఎన్నుకోబడినటువంటి సర్పంచులు ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, జడ్పీటీసీలు ఉంటారు. వాళ్ళకు సమాంతరంగా నామినేటెడ్గా చేసినటువంటి వాలంటీర్లు ఒక గవర్నెన్స్ని నడిపారు ఆ టైంలో. అందుకే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉండే ఎమ్మెల్యేలు కూడా, మంత్రులు కూడా, ఇక ఎమ్మెల్యేలుగా ఉండటం ఎందుకు, మంత్రులుగా ఉండటం ఎందుకు, ప్రతి పనికి కూడా వాలంటీర్లే ఆశ్రయిస్తున్నారు, వాలంటీర్లే చేసి పెడుతూ ఉన్నారు. ప్రజలకి లీడర్లకి మధ్య గ్యాప్ ఏర్పడింది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు వద్ద చాలామంది మొరపెట్టుకున్నారు. అయినప్పటికీ కూడా ఆయన ఏం పట్టించుకోలేదు. పైగా అసలు గ్రామ వాలంటీర్లు ఎవరు, ఆ వాలంటీర్ వ్యవస్థ ఏంటి, దానికి ఏమైనా గుర్తింపు ఉందా అని అంటే ఎక్కడ గుర్తింపు లేదు. బట్ వాళ్ళ గౌరవ వేతనం మాత్రం చెల్లిస్తూ ఉన్నారు. ఆ గౌరవ వేతనం ఎక్కడి నుంచి వెళ్తుంది, ఎవరు చెల్లించాలి, ఏ డిపార్ట్మెంట్ చెల్లించాలి అనే దాని మీద కూడా క్లారిటీ లేదు. కానీ ఎన్నికల ముందు మాత్రం మీరు చొక్కా మడతేయండి అని చెప్పి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి సేవా పథకాలు కూడా ఇచ్చారు, సేవా రివార్డులు, అవార్డులు కూడా ఇచ్చారు. మరి ఎలా ఇస్తారు? ఒక ప్రైవేటు ఆర్గనైజేషన్ లాగా ఎన్నికల కోసం ప్రైవేట్ సైన్యాన్ని నడిపినట్టు నడిపారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, సాయిరెడ్డి గారు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ చాలా సందర్భాల్లో గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఇప్పటికి కూడా ఉన్నాయి సోషల్ మీడియాలో. మరి పార్టీ కార్యకర్తల్ని మీరు వాలంటీర్లుగా ఎలా నియమించుకుంటారు, వాళ్ళ గౌరవ వేతనం కింద ఎలా ఇస్తారు? ఈ ప్రశ్నలు వేస్తూనే 10,000 రూపాయలు మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లు గౌరవ వేతనం ఇస్తామని చెప్పి ప్రచారం చేసింది తెలుగుదేశం పార్టీ. మరి అది అమలు సాధ్యం కాదు అని చెప్పి తెలీదా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఎన్నికలకు ముందు అని అంటే, మరి ఆ విషయంలో క్లారిటీ లేకుండా మరి ఏ కారణం చేతనో వాళ్ళకైతే 10,000 ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు. కాకపోతే ఒక కండిషన్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఏం పెట్టారంటే, ఇప్పుడున్నటువంటి వాలంటీర్లు పార్టీలకు సంబంధం లేనటువంటి వాళ్ళు అయి ఉండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవసరం లేదు, వాళ్ళు పార్టీ కార్యకర్తలుగా వ్యవహరిస్తామని చెప్పి గవర్నమెంట్ నుంచి గౌరవ వేతనం ఇవ్వడానికి అవకాశం లేదు, కాబట్టి మేము ఇవ్వమని చెప్పి చెప్పేశారు. అదే విషయాన్ని ఎన్నికల ముందు కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు అంటే దానికి కారణం ఏంటంటే, గతంలో ఉండేటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో దాదాపు 2 లక్షల చిల్లర మంది, వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు. వాళ్ళని ఈ ప్రభుత్వం తీసుకుని 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వడానికి సిద్ధపడలేకపోతుంది. పైగా అది ఏ వ్యవస్థ కిందకు వస్తుంది? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యవస్థను పెట్టారు, దానికి ఏమైనా గైడ్లైన్స్ ఉన్నాయా రాజ్యాంగంలో అంటే ఏమి లేవు. సో దాంతో దాన్ని ఖచ్చితంగా అటకెక్కించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ వార్డు సచివాలయాల్లో నియమించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అఫీషియల్గా చట్టం ప్రకారం, రాజ్యాంగం ప్రకారం వాళ్ళని మాత్రం రెగ్యులరైజ్ చేసి డిపార్ట్మెంట్ వైజ్గా వాళ్ళని పంపించడానికి ప్రత్యేకమైనటువంటి కమిటీని వేశారు. ఆ మేరకు ఇప్పుడున్న ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంది. దీంతో ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్లో ఉన్నటువంటి ఆందోళన కమిటీ తీర్చేస్తుంది అనేటువంటి భావన కలుగుతుంది. సో రాబోయేటువంటి రోజుల్లో మరి వాళ్ళకైతే ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఒక బంపర్ ఆఫర్ అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి చెప్పాలి. మరి వాలంటీర్ని మళ్ళీ ఎంపిక చేయాలా అవసరం లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you very much.